నమస్తే మాస్టర్స్, అందరికీ అందరికీ ఆత్మీయవాద స్వాగతం. మనందరి గురువు గారు మైత్రేయ బుద్ధులైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గురువు గారికి, గురుమాత స్వర్ణమాల అమ్మగారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం మాస్టర్స్. అలాగే టీమ్ జగద్గురు పత్రీజీ దివ్య మార్గ నిర్దేశకత్వంలో ఈ జూమ్ సెషన్ ఎంత అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి నరేంద్ర అసూరి సార్ గారికి, అలాగే జూమ్ సెషన్ లో వీక్షిస్తున్న మాస్టర్స్ అందరికీ, యూట్యూబ్ లో వీక్షిస్తున్న మాస్టర్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మాస్టర్స్. అలాగే ఈ పత్రీజీ దివ్య మార్గ నిర్దేశకత్వంలో టీమ్ జగద్గురు పత్రీజీ వారు అందిస్తున్నటువంటి జ్ఞానాన్ని ప్రతిరోజు మనకు అందించడానికి ఎంతో మంది మాస్టర్స్ ఎంతో చక్కగా మనకు జ్ఞానాన్ని అందిస్తున్నారు. ఆ విధంగా ఈ రోజు మనకు శ్రీకృష్ణామృతం శ్రీ భగవద్గీత విజ్ఞాన సారం అందులో నుంచి జ్ఞానాన్ని అందించడానికి శ్రీమతి బబితా మేడం గారు విజయవాడ నుంచి విచ్చేసి ఉన్నారు మాస్టర్స్ మన ఈ సెషన్ కి, ఈ వేదిక మీదకి. మేడం గారు రెండు వేల పద్నాలుగులో ధ్యానంలోనికి రావడం జరిగింది. అప్పటి నుంచి వారు ఎంతో అద్భుతంగా ధ్యాన సాధన చేయటము, ప్రచారం చేయటము, వారి యొక్క ఎనలేని సేవను నిరంతరము చేస్తూ ధ్యానానికి వారి యొక్క కృషిని చేస్తూ ఉన్నారు మాస్టర్స్. అలాగే మేడం గారు ధ్యానం ధ్యాన మ్యారేజ్ ముందు కాస్మిక్ వ్యాలీలో నివసిస్తూ ఉండేవారు. ఇప్పుడు జూమ్ సెషన్స్ లో ప్రతిరోజు ఈ భగవద్గీతకు సంబంధించిన జ్ఞానాన్ని ప్రతిరోజు జూమ్ సెషన్స్ లో అందరికీ అందజేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా మేడం గారు వారి యొక్క సేవను తన్మన్ తన్మన్ ద్వారా ఎంతో గొప్పగా చేస్తూ ఉన్నారు. మేడం గారికి టీమ్ జగద్గురు పత్రీజీ జూమ్ వేదిక తరపున hearty welcome madam. Over to you madam.
Thank you అండి. అందరికీ నమస్కారం. మాస్టర్స్ అందరికీ చాలా పిలిచినందుకు ధన్యవాదాలు. ఆ, మాది విజయవాడ. నేను మా అమ్మగారి ద్వారా ధ్యానంలోకి వచ్చాను. నా ఇన్స్పిరేషన్ అంతా మా మదరే. ఆ, మా పత్రి సార్ మాటలు వినడం, ఆయన విజన్స్ అనుభవాలతో ఫాలో అవుతూ ఇప్పటి వరకు నడుస్తూనే ఉంది నా లైఫ్. అలాగే అధ్యయనం చేస్తూ ఉండడం, ఎప్పుడు రోజు డైలీ ఈ భగవద్గీత శ్లోకం అనేది నాలో పార్ట్ అన్నమాట. రోజు మననం చేసుకుంటూ ఉండడం, నాకు వస్తుందో లేదో కాదు, మననం చేస్తూ ఉంటే నా లోపల అధ్యాయం అవుతుంటుంది. ఆ అధ్యాయం ద్వారానే ఎప్పటికైనా ఆచరణలోకి వస్తుంది అనే ప్రయత్నంతోనే రోజు జర చదవడం జరుగుతూ ఉంటుంది. దానికి భూదేవి గారి ద్వారా నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళ ఇంట్లో రోజు కూడా అధ్యయనం చేస్తూ ఉంటే ఒక మత్స్యకారుల కుటుంబంలో అంత బాగా చెప్తూ ఉంటే ఆశ్చర్యం వేసి నేను అక్కడ నేర్చుకోవడం జరిగింది. తెలుగు ఎక్కువ రాదు, కానీ అక్కడ బాగా రాస్తూ నేర్చుకోవడం అనేది శివ మాస్టర్ వాళ్ళ ఇంట్లో ఒక టెన్ డేస్ ఉండి శ్లోకాలు తెలుగులో చెప్పడం అలవాటు చేసుకున్నాను.
చెప్ నాకు చదువుతుంటే కంటే ఇతరులకి చెప్తున్నప్పుడు నాకు ఇంకా మననం అవుతూ ఉండడం వల్ల మేము జూమ్ సెషన్స్లో కూడా చెప్పడం స్టార్ట్ చేసాం. నాకు నేను చదువుకుంటున్నప్పుడు అర్థం గుర్తుంటుంది, ఇంకా ఇంకా మననం చేసుకోవాలనే తపంతో నలుగురికి షేర్ చేయడం అనేది స్టార్ట్ చేసామన్నమాట. ఓకే, ఈరోజు శ్లోకంలోకి వెళ్దాము. ఈరోజు ఐదో అధ్యాయం పదో శ్లోకం. బ్రహ్మణ్యాదాయ కర్మాణి సంగం త్యక్త కరోతి యః లిప్యతేన స పాపేన పద్మపత్రమివాంబస. అంటే బ్రహ్మణ్యాదాయ కర్మాణి అంటే ఎవరు కర్మలైతే ఆచరిస్తూ మన దేవుడికి అర్పించుకుంటాము అంటే మన పరమాత్మకి. సంగం త్యక్త కరోతి యః అంటే మనం చేసే కర్మలన్నిటినీ కూడా ఆసక్తి విడిచి మనం ఆచరించాలి, అంటే ఫలాపేక్ష లేకుండా ఆచరించాలి. లిప్యతేన సా పాపేన అంటే ఇక్కడ ఈ కర్మలు చేసిన వాళ్ళందరూ కూడా ఎలాంటి వారితో పోలుస్తున్నారు? పద్మపత్రమివాంబస, వారిని తామరాకు మీద నీటి బొట్టు వలె పోలుస్తున్నారు. అలా కర్మాచరణ చేసిన వాళ్ళందరూ తామరాకు మీద నీటి బొట్టు బిందువులాగా ఉంటారు. లిప్యత నా నా స పాపేన అంటే వాళ్ళకి ఎటువంటి పాపం అంటుకోదు. మనం జన్మ తీసుకున్నందుకు ప్రతి మనిషి ఏదో ఒక కర్మ చేస్తూనే ఉండాలి. ఎలాంటి కర్మ చేయాలంటే ఒక పండితుడైనా జ్ఞాని అయినా కర్మ ఫలం మీద ఆసక్తి లేకుండా, అంటే కోరిక కూడా లేకుండా, నేనే చేస్తున్నాననే భావన కూడా మనకి ఉండకూడదు. మనం చేసే కర్మ ఏదైనా కానీ దానికి ఫలాధికారం మనకి లేదు, కానీ చేస్తూనే ఉండాలి, ధర్మబద్ధంగా చేస్తూనే ఉండాలి. మళ్ళీ చేస్తున్నప్పుడు నేను చేస్తున్నాననే భావన కూడా ఉండకూడదు. ఇప్పుడు మనం చేస్తున్నాను, నేను చెప్తున్నానంటే నా గుణాల ద్వారా ఇవి చెప్పబడుతున్నాయి, నేను కాదు ఇది చేస్తున్నంత నా గుణాల ద్వారానే. మనం సాక్షిగా ఉండాలి దాంట్లో. అలా చేస్తూ ఉంటే మనం కర్మల బంధం నుంచి విడిపోతాం అన్నమాట. అలా కర్మఫల శక్తి ఫలితం మీద ఆశించకుండా, నేను అనే భావన లేకుండా చేసినప్పుడు మనకి ఏ పాపపుణ్యాలు కూడా అంటాం. అప్పుడు ఇప్పుడు దానికి ఎగ్జాంపుల్గా పత్రిస ఇప్పుడు శ్లోకంలో ఏముందంటే ఆ నీటి బొట్టు మీద నీటిలోనే పుట్టి నీటిలోనే పెరిగి నీటిలోనే నశించిపోయే తామరాకు, ఆ నీటి ఆ నీరు ఎంత మాత్రం దాన్ని తడపలేదు. అలాగే మనిషి కూడా మనం ఈ ఫిజికల్ వరల్డ్లో జన్మించాము, ఇక్కడే పెరుగుతాం, ఇక్కడే నశిస్తాం.
అదే కదా. అప్పుడు జ్ఞాని అయినప్పుడు ఆచరించవలసింది నిష్కామ కర్మే. వాళ్ళకి ఈ పాపపుణ్యాలు ఈ ద్వంద్వాల నుంచి అన్ని బంధరాహిత్యాలు అయిపోతారు. అప్పుడు వాళ్ళు తామరాకు మీద నీటి బొట్టులా ఉంటారు. వాళ్ళ జీవితం అది ఆధ్యాత్మిక జీవితం అవుతుంది. మనం ఏ పనులు చేసినా, ఇప్పుడు క్లాసులు చెప్తున్నా, కుకింగ్ చేసినా, బుక్స్ చదివినా నా లోపల నేను కాదు, మన గుణాల ద్వారా జరుగుతున్నాయి అన్ని అనే భావన మనకు ఉండాలి. ప్రతిదానికి నేనే చేస్తున్నాను, నేనే ఇది కట్టగలిగాను పిరమిడ్, నేనే ఇవన్నీ చేయగలుగుతున్నాను అంటే అది కాదు. అది అప్పుడు మనం బంధంలోనే ఉండిపోతాం. ఇప్పుడు ఇప్పుడు అప్పుడు బంధంలో ఉండిపోయి మనకి జనన మరణ చక్రం నుంచి కూడా విడవడలేము అన్నమాట. అంతా మనం అందరితో ఉండాలి, డిటాచ్మెంట్తో ఉండాలి. తామరాకు మీద నీటి బొట్టు అంటే దాని అర్థం అది. ఓకే, నెక్స్ట్ శ్లోకానికి వెళ్దాం. ఐదో అధ్యాయం పద్దెనిమిదో శ్లోకం. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకే చ పండితాః సమదర్శినః. అంటే విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే, విద్యా వినయాలు గల బ్రాహ్మణుడు, ఇలాంటి వాళ్ళు ఒకళ్ళు. ప్లస్ గవి అంటే ఇక్కడ ఆవు, హస్తిని ఏనుగు, సుని కుక్క, ఇవన్నీ కూడా చే సునిచైవ స్వపాకేచ అంటే కుక్క మాంసం తినే చండాలుడితో సహా అందరూ కూడా సమ సమదర్శినిగా చూసేవాడు పండితుడు. పండితుడు అంటే ఆ, ఇక్కడ పాఠాలు చెప్పే వాళ్ళు కాదు, బుక్స్ చదివే వాళ్ళు కాదు. ఎవరికైతే ఆత్మ జ్ఞానం తెలుసుకుంటారో, ఆత్మను దర్శిస్తారో వాళ్ళు వాళ్ళు అన్నిట్లోనే ఏం చూస్తారు? ఆత్మస్వరూపాన్నే చూస్తారు. అప్పుడు వాళ్ళల్లో వాళ్ళ ఆత్మను చూసుకున్నప్పుడు ఇంకా మిగతా వాళ్ళలో కూడా ఆత్మే కనపడుతుంది. వాళ్ళు ఆత్మస్వరూపం సమానంగా చూస్తారు. ఇప్పుడు బ్రాహ్మణులు అంటే నిర్గుణులు, బ్రాహ్మణులు అంటే బ్రహ్మ జ్ఞానం తెలిసిన వాళ్ళు, వాళ్ళకి అన్ని విద్యలు వచ్చిన జ్ఞానులు, వాళ్ళు నిర్గుణులు. గవి ఆవు అనేది మనకి ఎలాంటిదంటే శుద్ధ సాత్విక గుణం. మళ్ళీ ఏనుగు సాత్విక గుణంకి సంబంధించింది. కుక్క రజోగుణం. మాంసం తినే చండాలుడు ఎవరంటే తమో గుణానికి చెందిన వాళ్ళు. ఈ ఇన్ని గుణాల్లో ఉన్న ఎవరైనా సరే పండితుడికి జ్ఞానవంతుడికి అన్నీ కూడా సమదృష్టిలోనే ఉంటారు, అన్నిటిని సమానంగానే చూస్తారు.
మనం ఇప్పుడు మనం ఇప్పుడు ధ్యానులం ధ్యానం చేస్తున్నాము. ధ్యానం చేస్తున్నప్పుడు ధ్యానం చేయని వాళ్ళని, మాంసం తినే వాళ్ళని ఎప్పుడూ తక్కువగా చూడొద్దు. మనం అందరితోనూ సమానంగా చూడాలి. ప్రతి ఒక్కరిని కూడా ఏ వాళ్ళ గుణాలకు తగ్గట్టు వాళ్ళు ఉన్నారు, వారి కర్మలకు తగ్గట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. అలా భావంతో ఉండాలి తప్ప మనం కాకపోతే మాంసం తినే వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు. అలా అని మళ్ళీ వాళ్ళని చండాలుగా ఇప్పుడు అసహించుకోకూడదు. అందరినీ సమానంగా చూడాలి. అదే జ్ఞానులకు ఉండే లక్షణం. అన్ని ప్రాణికోటిలో సమానంగా చూడడమే పండితుడు. చూడలేని వాడు పామరుడి కిందే ఉంటాడు. మనం అందరినీ కూడా బయట ఉండే మెడిటేట్ నాన్ మెడిటేటర్స్ అయినా, నాన్ వెజ్ కన్స్యూమ్ చేసే వాళ్ళనైనా అందరినీ సమానంగా చూడాలి. నెక్స్ట్ శ్లోకానికి వెళ్దాం. ఐదో అధ్యాయం ఇరవై ఏడో శ్లోకం. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణపానో సమో కృత్వా నాసాభ్యంతర చారిణౌ. అంటే శబ్ద స్పర్శాలు, స్పర్శాన్ కృత్వ బహిర్బాహ్యాన్ అంటే స్పర్ధ స్పర్శాలు మన ఇంద్రియాల విషయాలు, మనం ఎప్పుడైతే ఇతరుల గురించి మాట్లాడుకోవడం, ఈ గాసిప్స్ ఇవన్నీ కూడా బయట నుంచి బయటకి నెట్టివేయాలి. అప్పుడు దేని మీద దృష్టి పెట్టాలి? చక్షుక్ శైవాంతర భ్రువోహో అంటే మన దృష్టి ఎక్కడ ఉండాలంటే భ్రూ మధ్యంలో ఉండాలి. ప్రాణ పౌనో సమోకృత్వ నాసాభ్యంతర చారిణో అంటే నాసాభ్యంతర నాస నాసికాగ్రం ఉంటుంది మనకి ముక్కు. ఈ ముక్కులో మనకి ప్రాణపాన అపాన వాయువులు ఉంటాయి. ఆ రెండు వెళ్ళే వాటిని సమానంగా గమనించాలి. ఇప్పుడు మనకి బయట విషయాలు వినిపిస్తూ ఉంటాయి. కళ్ళు తెరిచి ఇలా కూర్చొని ఉంటే అందరి పక్కింటి వాళ్ళ అన్నీ వస్తాయి, మన ఇంట్లో వాళ్ళవి. కానీ అవన్నీ బయట నుంచి బయటకే వెళ్ళాలి, లోపలికి తీసుకోకూడదు. అవన్నీ కూడా మన మనస్సుని కలతపరుస్తాయి అవి ఎక్కువ తీసుకోవడం వల్ల. దానికి సార్ ఎలా చెప్పారంటే, ఆ నది ఒడ్డున కూర్చుంటే ఆ కెరటాలు మనల్ని ఏమీ చేయలేవు, అదే నదిలోకి వెళ్తే మనల్ని ముంచేస్తుంది నీరు. అట్లాగా మనం కళ్ళు తెరుచుకొని బాహ్య ప్రపంచంతో ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యామనుకోండి, మనకి అవే ఆలోచనలు అవే థాట్స్ రన్ అవుతూ ఉంటది. మన మానసికంగా ఇంకెప్పుడు అవే టాపిక్స్ వచ్చేస్తాయి. నీ ఆలోచనలు కూడా అలాగే అయిపోతాయి.
అందుకనే మనం అంతర్ప్రపంచంలో ఎలా ఉండాలి, దాన్ని బయటకు తీసుకోవద్దు, బయట నుంచి బయటకే వదిలేయాలి వాటి విషయాల్ని. అందుకే మనం అటు ఇటు దిక్కులు చూడకుండా కళ్ళు మూసుకొని కూర్చోవాలి. సార్ అందుకే ఎప్పుడు కూర్చోండి కూర్చోండి అనే చెప్తారు. మనం లోపల దృష్టి కళ్ళు మూసుకొని మన అంతర్దృష్టి ఎక్కడ పెట్టాలంటే నాసికాగ్రం మొదట్లో, అంటే ఇక్కడ కనుబొమ్మలు రెండిటి మధ్యలో దృష్టి పెట్టాలి. అంతర్దృష్టి లోపల చూపు పెట్టాలి. ఆ దృష్టిని ఎలా అబ్జర్వ్ చేయాలంటే మనం మన ముక్కులోకి వెళ్ళే గాలి ఉచ్ఛ్వాస ప్రాణవాయు, విడిచే గాలి నిశ్వాస అపానవాయు, ఈ రెండిటిని కూడా సమంగా గమనించాలి. ఆ గమనిస్తూ గమనిస్తూ ఉండగా మన శ్వాస అనేది చిన్నగా అయిపోతుంది. ఆ చిన్నగా అయిపోయినప్పుడు ఆ శ్వాస భ్రూమధ్యంలో నిలబడుతుంది. ఆ శ్వాస అక్కడ ఉండడం వల్ల భ్రూమధ్యంలో మనకి ప్రశాంత స్థితి వస్తుంది. ఆ స్థితి నుంచి మనం డెవలప్ అవుతాం. ఇంకా ఆత్మతత్వంలో సహజంగా బతకడం స్టార్ట్ చేస్తాం. మన శ్వాసను అక్కడ నిలపడమే ఆనాపానసతి. భ్రూమధ్యంలో మన శ్వాసను తీసుకెళ్ళడం, చిన్నదిగా అయిపోయి భ్రూమధ్యంలో నిలబెట్టడమే ఆనాపానసతి. ఓకే మాస్టర్స్, ఇంకో నెక్స్ట్ శ్లోకానికి వెళ్దాం. ఆరో అధ్యాయం ఐదో శ్లోకం. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మనమసాదయేత్ ఆత్మైవహ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. అంటే ఉద్ధరేదాత్మనాత్మానం, ఎవరికి వాళ్ళే ఆత్మను ఉద్ధరించుకోవాలి. నాత్మ నమసాదయేత్, ఆత్మ పతనం అసలు చేసుకోకూడదు. ఆత్మైవ హత్యను బంధుహు, మనకి ఆత్మయే బంధు. ఆత్మవై రిపురాత్మనః అంటే ఆత్మయే శత్రువు. మనం ఎవరికి వారే ఉద్ధరించుకోవాలి. ఒకళ్ళు ఇంకొకళ్ళని ఎప్పుడూ కూడా ఉద్ధరించలేరు. మన ఆకలి ఎలా అయితే మనమే తీర్చుకోగలమో, నిద్రావస్థని మనమే చేసుకోగలమో, అలాగే ఎవరి సాధనను వాళ్ళే చేసుకుంటూ ఉండాలి. మన ఇప్పుడు మనం మన ఆకలి వేరే వాళ్ళు తీర్చలేరు. అలాగే మన ఏదైనా కూడా ఒకరి వేరే వాళ్ళు తీర్చలేరు. అన్నీ మనమే సాధన చేసుకోవాలి. మనమే చక్కగా ధ్యానం చేసుకుంటే, సాధన చేసుకుంటే మనమే యోగులు అవుతాం. ఆ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవడంలో ఆ గొప్పతనం ఎవరికి వస్తుంది? మనకే వస్తది. మన గొప్పతనం ఇంకొకరికి వెళ్ళదు. అలాగే మనం చేసుకునే కర్మలు కూడా ఆ ఫలితాన్ని ఎవరు అనుభవిస్తాం? మనమే అనుభవిస్తాం. అలాగే కర్మలు ఏమన్నా తప్పు చేస్తే సరిచేర్చుకోవాల్సింది, అనుభవించాల్సింది కూడా మనమే. అందుకే ధ్యానంలో ఉంటే మన కర్మ ధర్మబద్ధంగా కర్మలు నడుస్తాం అప్పుడే.
మనం అప్పుడే ధర్మబద్ధంగా ఉన్నప్పుడే ఆత్మశక్తి వస్తుంది మనకి. అప్పుడేమవుద్ది, ఆత్మే బంధువు అవుద్ది మనకి. ఇప్పుడు మనం ధ్యాన సాధన చేస్తాము. ధ్యాన సాధన ఏ జరిగినప్పుడు ఏమవుద్ది, మనం ఆత్మకి దగ్గర అవుతూ ఉంటాము, మనతో మనం ఉంటాం. సో అప్పుడు ఏమవుతుంది అంటే నీకు ఏ నెక్స్ట్ ఏం చేయాలన్నా, ఏ సమస్యలు వచ్చినా, మనం సంకోచంగా ఉన్నాయన్నీ కూడా మన ఆత్మే మనకి నడిపిస్తూ ఉంటుంది. మనకి సజెషన్స్ ఇస్తుంది, మనకి విజన్స్ ఇస్తుంది, డ్రీమ్స్ ఇస్తుంది, అన్నీ తనే చేస్తుంది. అప్పుడు ఎప్పుడు మనకు సరి అయిన ఆలోచనలు కూడా అప్పుడే వస్తాయి. సాధన చేసే కొద్దీ నీతో నువ్వు ఉన్నప్పుడు నీకు సరి అయిన ఆలోచనలు కూడా అప్పుడే వస్తాయి. సరి అయిన ఆచ- ఆలోచనలు ఉంటే సరి అయిన చేష్టలు కూడా జరుగుతాయి. అదే నువ్వు సాధన చేయకుండా ఎప్పుడు మన మన మనసు అనేది పరిపరి విధాలుగా తిరుగుతూ ఉంటే ఏమవుద్ది, మనకు ఆలోచనలు అనేవి బ్యాడ్గా వస్తాయి. అంటే జెలసీ థాట్స్ ఇలాంటివన్నీ కూడా ఎక్స్ట్రా యాడ్ అవుతూ ఉంటాయి మనకి. అది ఎవరిస్తారు, అది కూడా మన ఆత్మే ఇస్తుంది. అక్కడ ఎవరు శత్రువు, ఆత్మే మనకి శత్రువు. మనకి మన ఆలోచనలే మన సృష్టికర్తలు. పత్రి సార్ ఎప్పుడు చెప్తారు, you are you have you are the own Riya creative, you have you have to create your own reality. మనం మన రాతలే మనం రాసుకుంటాం అన్నీ కూడా. ఎలా మన ఆలోచనలు, మన మాటలు, మన చేష్టలు ప్రతిదీ మనకి జరు అవే మనకి జరుగుతాయి. ఇప్పుడు ఏ లోకంలో ఉన్నా ఏం చేయాలన్నా ఇదే వాస్తవం. మన వాస్తవానికి మనమే సృష్టికర్తలం. మనం మన మనమే ఉద్ధరించుకోవాలి. ఆర్ఎల్స్ పతనం కూడా చేసుకునేది మనమే, బాగు చేసుకునేది మనమే. సద్వినియోగం చేసుకోవడము, వేస్ట్ చేసుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. ఇప్పుడు శ్వా ఇప్పుడు శ్వాస మీద ధ్యాస పెడితే మనం యూస్ చేసుకుంటాం. నెక్స్ట్ మిగిలిన మిగిలిన టైం స్వాధ్యాయం. ఇప్పుడు క్లాసెస్ వింటున్నాము, ఇవి వింటున్న దానికి మీకు కొంతసేపు ఉంటుంది, అర్థం తెలుసుకుంటారు. ఈ అర్థం తెలుసుకుంది మీరు మననం చేసుకొని చదువుతూ ఉంటే మీకు అధ్యాయం అవుతూ ఉంటుంది. అదే మీకు తర్వాత జ్ఞానంగా మారుతుంది. అన్నీ కూడా మన తర్వాత దైవాంతో కనెక్ట్ అవ్వాలన్న ప్రతిదానికి సాధనే. ఉత్తములు ఎవరైనా కానీ ఒక నిమిషం కూడా వృధా చేయరు, ఎప్పుడు సద్వినియోగమే చేస్తారు. ఎవరి ఆత్మను వాళ్ళే ఉద్ధరించుకోవాలి. ఓకే మాస్టర్స్, నాకు ఈ అవకాశం ఇచ్చిన జగద్గురు టీంకి చాలా thank you.
Thank you madam. ఎంతో అద్భుతంగా ఈ భగవద్గీత విజ్ఞాన సారాన్ని శ్లోకాల రూపంలో ఎంతో చక్కగా వివరించారు. ఐదో అధ్యాయం పదే శ్లోకంలో ఎవరు కర్మలనైతే అధ్యయనం చేస్తారో, కర్మలు చేస్తూ ఫలాపేక్ష రహితంగా ఎవరైతే కర్మలు చేస్తారో వాళ్ళు తామరాకు మీద నీటి బొట్టులాగా, పత్రిజీ గురువు గారు చెప్పినటువంటి కాన్సెప్ట్ లో చెప్పినటువంటి తామరాకు మీద నీటి బొట్టులాగా ఎవరు కర్మలు చేసినా కూడా ఇక్కడ నేను అనే భావన లేకుండా ఆ వాళ్ళు ఫలాపేక్ష రహితంగా కర్మలు చేయాలి. అంటే ఎగ్జాంపుల్ గా తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండాలి అనేసి ఎగ్జాంపుల్ ఈ శ్లోకం మూలకంగా అద్భుతంగా తెలియజేశారు. కర్మలు ఆ చేస్తూ అంటే వాళ్ళ యొక్క గుణాలను బట్టి వాళ్ళు కర్మలు చేసుకుంటూ పోయి ఆ ఫలాపేక్ష రహితంగా ఉండాలి, ఎప్పుడు నేను అనే భావన లేకుండా. అలాగే ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ శ్లోకంలో మీరు విద్యా వినయాలు కలిగిన బ్రాహ్మణులు అయినా సరే, కవులైనా సరే, ఎవరి సాత్విక గుణం గల వారైనా సరే, ఎవరైనా ఈవెన్ కుక్క మాంసం తినే చండాలుడు కూడా వాళ్ళ యొక్క గుణాలను బట్టి వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్థితిలో వాళ్ళు ఉంటారు. కానీ మనం అందరినీ పరమాత్మ స్వరూపులుగా చూడాలి. అంటే తమో గుణం, రజో గుణం, ఏ గుణంలో ఉన్న వాళ్ళైనా వాళ్ళ స్థితిలో వాళ్ళు ఉంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేస్తారు. కానీ మనం ఈ ఆత్మజ్ఞానాన్ని పొందిన, ఈ ధ్యాన సాధన ద్వారా ఆత్మజ్ఞానాన్ని పొందిన వాళ్ళము వాళ్ళని అందరినీ కూడా పరమాత్మ స్వరూపులుగా భావించి కావాలంటే మనం వాళ్ళకి ఈ విధమైన ఆధ్యాత్మిక సత్యాన్ని వాళ్ళకి తెలియచెప్పడానికి ప్రయత్నం చేయాలి. అంతేకాని వాళ్ళని మనము విసుక్కోవడము లేదా భేదభావంతో చూడకూడదు అనే శ్లోకంలో అద్భుతంగా చెప్పారు. అలాగే ఆ ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ శ్లోకంలో శబ్ద స్పర్శాలు ఇవన్నీ కూడా మన ఇంద్రియాలకు సంబంధించిన గుణాలు. కాబట్టి మనము ప్రాపంచికంగా మనం అన్ని గాసిప్స్ గురించి మాట్లాడుకుంటూ ఎదుటి వారి ఎవరితోటి పోల్చుకోవడము, వాళ్ళ విషయాలలో జోక్యం చేసుకోవడం, ఇటువంటివన్నీ చేస్తూ మన సమయాన్ని వృధా చేసుకోకుండా ధ్యాన సాధన చేసి ఆ మన లోపలికి మనం ప్రయాణం చేసి మన అంతర్ముఖంగా ప్రయాణం చేస్తూ మనము ఎప్పుడు మన దృష్టిని ఆ విధంగా ఉంచుకుంటూ దివ్యచక్షును ఉత్తేజితం చేసుకుంటూ మనం ఎప్పుడూ ఆ విధంగా ఆ మన సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉండాలి అనేసి ఈ శ్లోకంలో చెప్పారు. అలాగే ఉద్ధరేత్ ఆత్మానాత్మాన ఆత్మానం అవసాధయేత్ అనే ఈ శ్లోకం మూలకంగా కూడా మీరు ఎవరి ఆత్మను వారే ఉద్ధరించుకోవాలి, ఎవరి కర్మలను వాళ్లే ప్రక్షాళన చేసుకోవాలి, you create your own reality అనే సత్యాన్ని కూడా ఎంతో బాగా చెప్పారు. మీ వాస్తవానికి మీరే సృష్టికర్తలు అనే జ్ఞానాన్ని ఎంతో అద్భుతంగా ఈ రోజు ఈ సెషన్ ద్వారా మీ యొక్క జ్ఞానాన్ని అద్భుతంగా అందించారు మేడం. మీకు మరి ఒక్కసారి టీమ్ జగద్గురు పత్రిజీ జూమ్ వేదిక తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం మేడం. అలాగే మాస్టర్స్, రేపు కూడా ఈ మేడం గారు ద్వారానే మనం జ్ఞానాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. రేపు రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు ధ్యానం ఉంటుంది. తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి స్వాధ్యాయం సజ్జన సాంగత్యం ఉంటుంది మాస్టర్స్.
ఉమ్, అలాగే ఈ జగత్ టీమ్ జగద్గురు పత్రిజీ ఈ జూమ్ సెషన్ గురించి మనం అందరికీ లైక్ చేద్దాం, షేర్ చేద్దాం, సబ్స్క్రైబ్ చేద్దాం మాస్టర్స్. ఈ జ్ఞానం అందరికీ అద్భుతంగా అందాలనే ఉద్దేశంతో మనము ఈ పని అందరం లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడము మన యొక్క ఉమ్, కర్తవ్యం మాస్టర్స్. అది గుర్తుపెట్టుకుని అందరం చేద్దాము. అలాగే ఈ సెషన్ ఎండ్ చేసుకునే ముందు మనం కొన్ని అమృత వాక్యాలు చెప్పుకుందాం మాస్టర్స్. అహింసో పరమో ధర్మః.
అహింస పరమో ధర్మః.
ధర్మో రక్షతి రక్షితః.
ధర్మో రక్షతి రక్షితః.
సత్యమేవ జయతే.
సత్యమేవ జయతే.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.
లోకా
ఆ, జయ హో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్.
జయ హో pyramid spiritual societies movement.
జయ హో pyramid spiritual societies
జయ హో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ.
జయ హో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ.
జయ హో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ.
జయ హో ఆల్ పిరమిడ్ మాస్టర్స్.
జయ హో all pyramid Masters.
జయ హో pyramid masters.
జయ హో, జయ హో, జయ హో, జయ జయ జయ.
జయ హో, జయ హో, జయ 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 జయ.
జయ హో.
Thank you masters, thank you. మరి మళ్ళీ రేపు తొమ్మిదిన్నరకి.